సోదరులారా, ఫ్యూచర్ ప్లానింగ్, భవిష్యత్ ప్రణాళిక అనేది కేవలం మనిషికి మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవికి కూడా ఒక ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. మీకు తెలుసా? కేవలం మనిషికి మాత్రమే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి, ప్రతి జంతువు, ప్రతి క్రిమి కీటకాలకు కూడా ఈరోజు ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. మనకంటే అల్పమైనటువంటి జీవులకే ఫ్యూచర్ ప్లానింగ్ ఉన్నప్పుడు మహోత్కృష్టమైనటువంటి మనిషికి ఫ్యూచర్ ప్లానింగ్ ఉండాలా లేదా? ఉదాహరణకి ఖురాన్లో సూర్య నమల్ అనే ఒక అధ్యాయం ఉంది. చీమలు, నమల్ అంటే చీమలు, 27వ అధ్యాయం. చీమల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు ఖురాన్లో. చీమలు ఏవైతే ఉన్నాయో వేసవి కాలంలో చీమలు బాగా తింటాయి, తిరుగుతాయి. కానీ శీతాకాలం వచ్చే వరకు అవి తినడానికి, ఆహారాన్ని సమకూర్చుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. చీమలు ఏం చేస్తాయంటే వేసవి కాలం ఎండులో, అంటే శీతాకాలం సమావించే సమయానికి చీమలు ఏం చేస్తాయంటే వాటి యొక్క ఫ్యూచర్ ప్లానింగ్, చుంటి యాంట్ ఏవైతే ఉందో వాటి యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటో తెలుసా? వేసవి కాలం నుండి శీతాకాలానికి వారు వెళ్ళే ముందు చివర్లో ఎండులో ఏం చేస్తాయంటే ధాన్యాన్ని సమకూర్చుకుంటాయి. ధాన్యాన్ని ఏ విధంగా సమకూర్చుకుంటాయి అంటే దాదాపుగా 4 నెలలు అవి భూమి పుట్టల్లో ఉండాలి, చీమలు పుట్టాల్లో ఉండాలి. కాబట్టి ఆ ధాన్యాన్ని సమకూర్చుకుంటాయి. ఆ ధాన్యాన్ని అదే విధంగా పుట్టలో తీసుకెళ్ళినట్లయితే మొలకలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చీమలు ఏం చేస్తాయో తెలుసా? ఒక్క ధాన్యపు గింజని 3 ముక్కలుగా చేస్తాయి. 3 ముక్కలు ఎప్పుడైతే దాని యొక్క కొనలు చివర్లు వెళ్ళిపోతాయో అందులో మొలకలుగా ఎత్తేటటువంటి అవకాశం ఉండదు. ఒక చీమ యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి? ఒక ధాన్యపు గింజను 3 ముక్కలు చేసి భూమి పుట్టలోకి తీసుకెళ్తాయి. ఆ విధంగా 4 నెలలు అవి చాలా సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతాయి. ఎవరండి? ఒక చీమ. అల్పమైనటువంటి ఒక జీవికి ఇంత అద్భుతమైనటువంటి ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటే, ఒక లఖదు ఖలఖ్నల్ ఇన్సాన ఫీ అహసని తక్వీమ్, ఈ సృష్టిలో ఉత్కృష్టమైనటువంటి మనిషి ఎవరు? జీవి, మానవుడు. మరి నీకు నాకు ఎలాంటి ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది? ఒక్కసారి ఆలోచించాలి. చీమలకు ఉన్నటువంటి భవిష్యత్ ప్రణాళిక, చీమలకు ఉన్నటువంటి ఫ్యూచర్ ప్లానింగ్ ఈరోజు మనిషికి లేదు. ముఖ్యంగా మనుషులలో ముస్లింలకు అసలు లేదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అలాగే మీరు చూడండి, స్పైరల్ ఏదైతే ఉడత ఉంటుందో వేసవి కాలంలో బాగా వేటాడుతుంది. కానీ చలికాలం వచ్చే వరకు చలి అంటే ఉడతకు పడదు. ఏం చేయాలి అంటే అది శీతాకాలంలో దానికి సరిపడేటటువంటి ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. ఇంకో విషయం తెలుసా? అది చలి నుండి కాపాడుకోవడానికి ఉడత ఏం చేస్తుందంటే బరువుని పెంచుకుంటుంది, తన శరీర ఆకృతిని పెంచుకుంటుంది. ఎప్పుడైతే బరువు పెరుగుతుందో దానికి చలి అంతగా అవ్వదు. కాబట్టి శీతాకాలం సమావించే ముందే శీతాకాలంలో నేను బ్రతకాలి, చలికాలంలో నేను బ్రతకాలని ఉడత ఏం చేస్తుంది? బరువును పెంచుకుంటుంది. ఆ తర్వాత ఉడతలు తమ యొక్క సొరంగాలు ఏదైతే ఆహారాన్ని సమకూర్చుకుంటాయో తోటి ఉడతలే తినేస్తాయి కాబట్టి 25% అది ఏదైతే దాచుకుంటుందో ఆ ధాన్యంలో 25% దొంగిలించబడుతుంది. కాబట్టి 25%ని కౌంట్ చేయదు ఉడత. అలాంటి జీవి ఒక ఉడతకు ఇలాంటి ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. నీకు నాకు ఫ్యూచర్ ప్లానింగ్ ఉందా? ఒక్కసారి ఆలోచించాలి. అంతెందుకు సోదరులారా, ఈరోజు మనం పక్షులను చూస్తున్నాం, బర్డ్స్, పక్షులను చూస్తున్నాం. పక్షుల యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి? పక్షులకు దేవుడు ఎలాంటి శక్తినిచ్చాడంటే ముందస్తుగా ఏర్పడేటటువంటి కరువు గురించి అంచనా వేయగలిగేటటువంటి శక్తిని దైవం పక్షులకు ఇచ్చాడు. కాబట్టి పక్షుల్లో ముఖ్యంగా వడ్రంగి పిట్ట అని అంటాము. అదేవిధంగా కోర్వీడ్ జాతికి చెందినటువంటి పక్షులు, విదేశీ పక్షులు, వీటికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే ఇది ధాన్యాన్ని ఏ విధంగా సమకూరుస్తాయి, కమాండర్ గా చేశారు. ఒకవేళ జైద్ బిన్ హారిస్ గారు షహీద్ అయిపోయినట్లయితే జాఫర్ బిన్ అబీ తాలిబ్ గారు కమాండర్ గా జెండాను తీసుకోవాలి. ఒకవేళ జాఫర్ బిన్ అలీ వారు గనక, ఆయన గనక జాఫర్ బిన్ అబీ తాలిబ్ గనక షహీద్ అయినట్లయితే అబ్దుల్లా బిన్ రవాహా జెండాను తీసుకోవాలి. ఈ ప్రణాళికను జంగే ముతాలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ప్రవక్త వారు చెప్పినట్లుగానే జైద్ బిన్ హారిస్ రదియల్లాహు అన్హు వారు యుద్ధరంగంలో షహీద్ అయిపోయారు. ఆ తర్వాత వెంటనే జాఫర్ బిన్ అబీ తాలిబ్ రదియల్లాహు అన్హు వారు జెండాను తీసుకున్నారు. ఆయన పోరాడుతూ పోరాడుతూ చివరికి ఆయన కూడా షహీద్ అయిపోయారు ప్రవక్త వారు చెప్పినట్లుగానే. మూడో వ్యక్తి ఎవరంటే అబ్దుల్లా బిన్ రవాహా, ఆయన జెండా తీసుకుని పోరాడుతూ ముందుకు వెళ్ళిపోయారు. చివరికి ఆయన కూడా షహీద్ అయిపోయారు. ఆ తర్వాత ఖాలిద్ బిన్ వలీద్ రదియల్లాహు అన్హు వారు ఆ యొక్క యుద్ధ పతాకాన్ని తీసుకున్నారు. చివరికి విశ్వాసులు ముస్లింలు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్న తర్వాత, అనేక కష్టాల తర్వాత వారు ఆ యుద్ధంలో గెలవడం జరిగింది. సుబ్హానల్లాహ్, ఇది ఫ్యూచర్ ప్లానింగ్. అందుకంటే మీ దగ్గర ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఉండాలి, ప్లాన్ బి ఫెయిల్ అయితే ప్లాన్ సి ఉండాలి. ఒక భవిష్యత్ ప్రణాళిక అనేది ఒక ముస్లిం వద్ద ఉండాలి అని ఇస్లాం మనకు సందేశం ఇస్తుంది కదండి. అందుకే కదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో మీరు చూడండి, జంగే ఖందఖ్ ఏదైతే జరిగిందో, ఖందఖ్ యుద్ధంలో ఒక పెద్ద ప్రణాళిక, ఫ్యూచర్ ప్లానింగ్. ఒక విశ్వాసి, ఒక ముస్లిం సమూహం కష్టాలలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎలాంటి ఫ్యూచర్ ప్లానింగ్ చేయాలి? జంగే ఖందఖ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాలో సహాబాలతో పాటు ఉన్నారు. ఇన్ఫర్మేషన్ వచ్చింది, యూదులు, యహూదీలు మరియు ముష్రికులు ఒకరైపోయారు, ఒక్కటైపోయారు. 10,000 మంది తెలియగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారంటే సైనికులను సమీకరించారు. సహబాలతో మషూరా చేస్తున్నారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? అందరూ ఒక్కొక్క సలహా ఇచ్చారు. అప్పుడు సల్మాన్ ఫార్సీ రదియల్లాహు వారు ఒక సలహా ఇస్తున్నారు, ఓ ప్రవక్త, నేను అవిశ్వాసంలో ఉన్నప్పుడు మా దగ్గర యుద్ధంలో ఇలాంటి నీతి ఉండేది, యుద్ధాలలో ఇలాంటి పథకాలు, ఇలాంటి వ్యూహాలు ఉండేవి. మేము కందకాలను తవ్వేవారము శత్రువులు రాకుండా. కందకాలు ఏంటంటే సల్మాన్ ఫార్సీ ప్రవక్త ముహమ్మద్ సల్లం వారికి నచ్చింది, సహాబాలు ఆమోదించారు, గుర్రంపై ఎక్కారు ప్రవక్త ముహమ్మద్ సల్లం వారు, మ్యాపింగ్ చేశారు ఎక్కడి నుండి మనం కందకం తవ్వాలి అని. ఎందుకంటే మదీనా మూడు వైపులా కూడా పర్వతాలు ఉన్నాయి, దట్టమైనటువంటి అడవులు ఉన్నాయి. ఎంతవరకు మనం కందకాలు తవ్వాలని తయారు చేశారు ప్రవక్త ముహమ్మద్ సల్లం వారు. టీమ్స్ డివైడ్ అయిపోయాయి. 3000 మందిలో ప్రతి 10 మందికి ఒక పని అప్పగించారు. అది ఏంటంటే 40 అడుగుల పొడవు, 5 అడుగుల లోతు తవ్వాలి. 3 వారాలలో 5 మైళ్ళ కంటే ఎక్కువ దూరాన్ని కందకాలు తవ్వేశారు. వైపు పర్వతాలు, దట్టమైనటువంటి అడవులు ఉన్నాయి. ఉత్తర భాగంలో వారు 5 మైళ్ళ కంటే ఎక్కువ దూరం, 40 అడుగుల పొడవు.